అసలు Hydroponic Farming అంటే ఏంటి? If you have to, నువ్వు ఒక ఫిఫ్త్ క్లాస్ పర్సన్ టీచ్ చేయాలంటే Hydroponic Farming అంటే అసలు ఏంటి?
Yeah! Hydroponic farming అంటే సాయిల్ లేకుండా గ్రో చేయడం and using it with any other medium. Medium includes cocopeat లేదా క్లే బాల్స్. అంటే సాయిల్ లేకుండా ఆ సాయిల్ అనే మీడియంని ఇంకో వేరే ఏమైనా మీడియంతో రీప్లేస్ చేయగలిగితే అది hydroponic farming in a very layman language. Soil లేకుండా గ్రో చేస్తున్నాం కాబట్టి నేను మల్టిపుల్ లేయర్స్ యాడ్ చేసుకోవచ్చు. సాయిల్ ఉంటే నేను మల్టిపుల్ లేయర్స్ యాడ్ చేయలేను కదా, సింగిల్ లేయర్ ఉంటుంది కదా. సాయిల్ లేకున్నప్పుడు నేను మల్టిపుల్ లేయర్స్ యాడ్ చేసుకోవచ్చు. That is vertical hydroponic farming.
Right. So నువ్వు హారిజాంటల్గా వెళ్ళకుండా వర్టికల్గా పైకి వెళ్తున్నావు.
వైట్ వెళ్ళొచ్చు, ఇలా వెళ్ళొచ్చు, రెండు వెళ్ళొచ్చు.
ఫ్లాట్గా కూడా వెళ్ళొచ్చు. రైట్.
వర్టికల్గా వెళ్తున్నప్పుడు ఇంకా per yield per square feet అనేది పెరుగుతుంది. అది ఏ కంట్రీస్లో యూజ్ అంటే ల్యాండ్ తక్కువ ఉంది అనే కంట్రీస్లో అది యూజ్. ఇండియా లాంటి కంట్రీస్లో ఫ్లాట్గా వెళ్ళినా it's fine. So దీనివల్ల ఏంటి బెనిఫిట్ అంటే ప్రైమరీగా లెస్ రిసోర్సెస్, న్యాచురల్ రిసోర్సెస్ని చాలా తక్కువ వాడతాం అనమాట. ఈ హైడ్రోపానిక్ పద్ధతిలో almost 95 to 99% lesser water వాడతాం. ఎందుకంటే సాయిల్ లేదు కదా. ఇక్కడ జనరల్గా సాయిల్లో వాటర్ పోస్తే ఏమవుతుంది? కిందకి వెళ్ళిపోతుంది.
కిందకి ఇంకుతుంది.
సో ఇక్కడ సాయిల్ లేనప్పుడు we capture that extra water and then recirculate the same water again and again, again and again. So దానివల్ల అదే వాటర్ is being used అనమాట. So that is hydroponic farming, very simple లాంగ్వేజ్లో.
ఎందుకు అనిపించింది ఇదొక క్రేజీ, ఇది ఒక పెద్ద బిజినెస్ ఆపర్చునిటీ అవుతుంది? అప్పట్లో నువ్వు అవుట్ ఆఫ్ నోవేర్ ఒక లీక్ వచ్చింది, నువ్వు వెళ్ళావు, ఇన్వెస్టిగేట్ చేసావు, చూసావు, అక్కడ ఏదో కొత్త సెటప్ ఉంది. Because every time ప్రతి వాళ్ళు ఒక హైడ్రోఫానిక్ ఫామ్ అయితే చూడాలి. It look like a engineering marvel అనమాట. ఒక నాలుగు లేయర్లు ఉంటుంది అండ్ వాటర్ డ్రిప్ అయితే ఉంటుంది నీట్గా. There is plants ఒక సెగ్మెంట్ సెగ్మెంట్లో ఉంటాయి. చూసినప్పుడు సరే చాలా ఫ్యాసినేటింగ్ అనిపిస్తుంది. But is it like pure curiosity for you?
For me it was pure curiosity అంతే. అది చూసిన వెంటనే వావ్ అనే ఫీలింగ్, మీరు ఎలా అయితే అన్నారో ఆ వావ్ అనే ఫీలింగ్ నాకు ఇప్పటి వరకు టిల్ డేట్ ఎనీబడి ఎవరు వచ్చిన ఫామ్కి ఆ వావ్ లేదు అంటే ఐదర్ ఆ ఫామ్ బాగాలేదో లేదా ఏదో తప్ప, ఆ వావ్ రాకపోతే నేను కొంచెం unsatisfied, ఈగో హర్ట్ అవుతుంది నాకు ఆ వావ్ అనకపోతే నాకు.
Ego hurt అవుతుందా?
So one of the biggest business lessons అది. కస్టమర్ వచ్చి వావ్ అనలేదు అంటే మార్కెటింగ్లో ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
Right.
So product wow, ChatGPT for example, wow అయింది కాబట్టి అంత వైరల్ అయింది.
Yeah, wow factor ఉండాలి.
so ఆ వావ్ ఉండాలి. So industry has a marketing problem ఉంది.
right.
ఇండస్ట్రీలో ప్యూర్ మార్కెటింగ్ ప్రాబ్లం ఉంది.
So I thought ఈ వావ్ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో అది రెప్లికేట్ అవుతుంది మనం ఇది చేస్తే, and this is a new way of doing farming అనేది అనిపించింది నాకు. That is the curiosity. But తర్వాత when we start to dig down, ప్రతి అసలు ఇది ఎందుకు అవసరం మనకి, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ సొల్యూషన్ ఎలా సాల్వ్ చేస్తుంది అనేది, when I dig down, I thought this could be a solution for this.